ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భగవద్గీత. సమస్త ప్రాణులు భగవత్ స్వరూపులేయని స్పష్టీకరించబడినది. వారికి ప్రకృతియే తల్లి, పరమాత్మయే తండ్రి. అయితే మరి సమస్త ప్రాణులు భగవత్ స్వరూపులే అని ఇక్కడ మనకు తెలిసినప్పుడు ప్రకృతే తల్లి, పరమాత్మయే తండ్రి అని మనకు భగవానుడి ద్వారా ఈ భగవద్గీత ద్వారా మనకి అవగతమైనప్పుడు మరి ఏది విడివిడిగా అనేకంగా కనపడే ఈ ప్రపంచం మనకే గోచరించుతూ ఉన్నది. దేనివల్ల మరి సమస్తం ఒకటే అయితే మరి అనేక రకాలుగా అనేక చిత్ర విచిత్రాలుగా గోచరించుతూ ఉన్నది. దానికే ఇక్కడ భగవానుడు ప్రకృతి నుండియే ఈ సత్వ రజస్తమస్సులను గుణములు ఆవిర్భవించినవి, అవి ఈ జీవుని బంధమున కవియే కారణములు అని పేర్కొనుచున్నారు. అంటే ఇక్కడ పరమాత్మ తండ్రి, ప్రకృతియే తల్లి అని మనకి వివరించినప్పుడు మరి ఎప్పుడైతే పరమాత్మ స్థితి అనేది మరుపొచ్చినప్పుడు ఇక ఉండేది అక్కడ ప్రకృతి తల్లి. అయితే ఆ తల్లి నుండి ఏ ఈ సత్వగుణము కానీ మనకి ఈ రజోగుణము కానీ ఈ ఉద్భవించినవి అని మనకి ఇక్కడ చెప్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ జీవుణ్ణి బంధమునకవే కారణములని కూడా తెలియజేయటం జరిగింది. సత్వం రజస్తమైతి గుణాః ప్రకృతి సంభవాః నిబధ్నంతి మహాబాహో దేహే దేహినమవ్యయం. ఓ అర్జున, ప్రకృతి వలన పుట్టిన సత్వరజస్తమో గుణములు మూడును నాశరహితుడైన ఆత్మను దేహమునందు లేక దేహమునకు బంధించి వేచుచున్నది. ఏ సత్వగుణము రజోగుణము తమో గుణాలు మూడైతే ఉండియో ఈ మూడు గుణాలు వాస్తవకంగా నాశరహితమైనవి. అంటే ప్రకృతి వలన పుట్టినవి ఈ మూడు గుణాలు. అయితే నాశరహితుడైన ఆత్మమున ఆత్మనందు ఈ దేహమునందు ఈ గుణాలే నిజము అనుకొని ఎప్పుడైతే ఈ జీవుడు ఈ గుణాల్లో మమేకం అవటం జరుగుతూ ఉన్నదో అప్పుడు ఈ నాశవంతములకు ఈ గుణాలేమైతే ఉండయో ఆ గుణాల వలన ఏ నిజము అనుకొని మనం ప్రయాణం చేసేటప్పుడు నాశరహితమైన పరమాత్మ వస్తువు మరుగున పడిపోవటం జరుగుతూ ఉన్నది. అందువల్ల ఆత్మను దేహమునందు బంధించి వేయుచున్నవి. ఈ ఏం చేస్తున్నాయి అంటే ఇంకా ఈ గుణాలు ఈ దేహమే నిజము, ఈ దేహమే శాశ్వతము అని ఈ దేహమునందే ఈ ఆత్మను శాశ్వతమైన ఆత్మను బంధించి వేయుచున్నవి అన్నమాట. దానివల్లే ఇక్కడ మనకి ఈ జీవుడనేది ఈ బంధంలో పడటం కానీ, ఈ బంధంలో పడి ఇక బయటికి రాలేకుండా ఈ జనన మరణం అనే చక్రములో తిరగటం కానీ జరుగుతూ ఉన్నది. కాబట్టి ఈ సత్వరజస్తమో గుణములు మూడును ప్రకృతి వలన కలిగినవి, అవి ఆత్మకు లేవు. ఆత్మ నిర్గుణుడు, గుణాతీతుడు అయినను జీవుడు తన యథార్థ స్వరూపముగు ఆత్మను విస్మరించి తాను సత్వాది గుణయుతుడని భావించి ఆ గుణములతో తాదాత్మ్యము నొందుచు దేహమునందు సంసారమునందు బంధితుడగుచున్నాడు. ఈ సత్వగుణము రజ రజోగుణము తమో గుణములు మూడు ప్రకృతి వలన కలిగినవి, అవి ఆత్మకు మట్టికి లేవు.
ఆత్మ యొక్క స్వరూపము నిర్గుణం, అంటే గుణాలకి కూడా అతీతమైన స్వరూపము ఆత్మ యొక్క స్వరూపం. ఆ గుణాతీతుడు అయినా అయితే ఈ జీవుడు తన యథార్థ స్వరూపము అగు ఆత్మను విస్మరించి, అంటే ఆత్మను మరుపు చెంది, ఎప్పుడైతే ఆత్మ యొక్క స్వరూపాన్ని ఈ జీవుడు మరుపు చెందటం జరుగుతూ ఉన్నదో అప్పుడు ఈ గుణాలనేది వెంటనే తనకి తయారు కావటం జరుగుతూ ఉన్నది. అయితే ఇక ఆ గుణాలే ఎప్పుడైతే తయారవుతున్నాయో ఇక ఆ గుణాలతోటే మమేకం అవటం జరుగుతూ ఉన్నది. ఇప్పుడు ఆ గుణాలతో ఆ గుణాలతోటి మమేకమయ్యి తాదాప్యము నొంది ఈ దేహమునందు ఈ సంసారమునందు బంధితుడగుతున్నాడు. ఎక్కడా ఈ జీవుడు బంధించబడుతూ ఉన్నాడు అంటే దేహమే నేను అనుకోని ఈ దేహంతోటి తాదాప్యము నొంది ఈ దేహములో ఈ సత్వగుణము, రజోగుణము, తమోగుణము ఈ మూడు గుణాల యొక్క ఏ కార్యకలాపాలైతే ఉండయో ఆటితోటి మమేకమైపోయి ఈ జనన మరణమనే సంసారమనే చక్రములో ఈ జీవుడు బంధించుతున్నాడు. అయితే వాస్తవంగా జీవుడి యొక్క యథార్థ స్థితి నిర్గుణం యొక్క పరమాత్మ స్థితి. అయితే ఆ పరమాత్మ స్థితి నుంచి ఇక్కడ ఈ గుణాలైతే తయారైనయో ఆ గుణాలే నిజము శాశ్వతము అనుకొని ఆ గుణాలతోటే మమేకమైపోయి ఇక్కడ వాస్తవమైన తన యథార్థ స్థితిని మరుపు చెందటం, కోల్పోవటం జరుగుతుంది. ఇక లోకములో ప్రతి ఒక్క ప్రాణి కూడా, ఏ ప్రాణైనా సరే, ఈ శరీరం ధరించిన ప్రతి ప్రాణి కూడా ఈ విధంగా ఈ ప్రకృతి వలన పుట్టిన ఏ గుణాలైతే ఉండయో ఆ గుణాలతోటి మమేకమైపోయి ఇక్కడ నేను పుట్టాను, నేను పెరిగాను, నేను మరణిస్తూ ఉన్నాను అనే భావనతోటి ఇక్కడ బ్రతకటం జరుగుతూ ఉన్నది. వాస్తవంగా ఈ జీవస్వరూపం అనేది మరణించేది కాదు, పుట్టేది కాదు, పెరిగేది కాదు. అది వాస్తవంగా నిర్గుణం యొక్క స్థితి. ఆ నిర్గుణ యొక్క స్థితి అయితే ఆ నిర్గుణ యొక్క స్థితిని మరుపు చెంది, దాన్నే మరుపు అంటాం. ఆ మరుపు చెంది ఈ తయారైన శరీర ప్రకృతి వల్ల తయారైన ఏ శరీరమైతే ఉన్నదో ఆ శరీరంలో ఉండే ఈ గుణాలు ఏవైతే ఉన్నాయో ఆ గుణాలతోటి మమేకమైపోయి ఆ గుణాలే నిజము అని ఈ ప్రపంచమున తిరగటం జరుగుతూ ఉన్నది అన్నమాట. ఇక దీనిని బట్టి మనకు అర్థమవుతూ ఉన్నది ఏంటిదంటే, ఎవరైతే ప్రయత్నపూర్వకముగా ఈ గుణాలే నిజము అనుకొని, ఈ శరీరమే శాశ్వతము అనుకొని, ఈ శరీరానికి సంబంధించిన ఈ ప్రపంచం ఏదైతే ఉన్నదో ఈ ప్రపంచమే ఈ ప్రకృతే నిజమనుకొని ఈ అనేకత్వంతో కూడుకున్న మన ఆలోచనలు మన భావనలు ఏవైతే ఉండయో ఇవన్నీ కూడా వాస్తవమైన పరమాత్మ స్థితి కంటే వేరనుకొని వేరుతోటి భావన చేసి జీవన విధానం గడుపుతూ ఉన్నదన్నమాట. మరి ఇప్పుడు మనం చేయవలసిన పని ఏంటిది? ఏ అయితే లేకనే కల్పింపబడ్డ ఈ గుణాలు ఏవైతే ఉండయో, ఈ శరీరం ఏదైతే ఉన్నదో వాస్తవకంగా అక్కడ ఉన్న స్వరూపము యథార్థ స్వరూపము నిర్గుణం యొక్క పరమాత్మ స్థితి. మరి ఆ నిర్గుణం యొక్క పరమాత్మ స్థితి అక్కడ వాస్తవమైతే ఈ లే కల్పింపబడ్డ ఏ గుణాలైతే ఉండయో ఏ శరీరంతో కూడుకొని ఇది నిజము అనుకున్నది ఏదైతే ఉందో దాన్ని ప్రయత్నపూర్వకంగా కానీ సాధన చేయగాని ఇది లేని దాన్ని లేనట్టుగా ఎవరమైతే మనం సాధించి వాస్తవమైన తన స్వరూపం యథార్థ స్వరూపం జీవుడి యొక్క యథార్థ స్వరూపం ఆ నిర్గుణం యొక్క ఆత్మస్థితే కాబట్టి అక్కడకు చేరుకోవటమే మానవుడి యొక్క కర్తవ్యము. ఇక్కడ ఈ బాహ్య ప్రపంచంలో అనేక రకాల మనం ఈ గుణాల గురించి మనం చెప్పుకోవాలి అంటే అవి సామాన్యమైన గుణ పద్ధతి కానీ సామాన్యమైన విధానం మట్టి కానే కాదు. ఈ గుణాతీత యొక్క లక్షణం మనకు తయారు కావాలి అంటే ఒక్కొక్క గుణాన్ని ఒక్కొక్క గుణాన్ని దాని యొక్క విధానాన్ని పరిశోధన చేసి అదే భగవంతుని యొక్క అంటే ఆత్మ యొక్క భక్తి శ్రద్ధలో నిరంతరము కలిగి ఆ గుణాలని దాటుకుంటూ ఈ గుణాతీత యొక్క లక్షణము చేరుకుంటే గాని యథార్థ స్వరూపము ఆత్మస్థితి మన స్థితిని మనం అక్కడ నిలబడటం జరుగుతూ ఉంది. ఈ గుణాలని మనం పోల్చుకోవాలి అంటే సత్వగుణాన్ని గురించి విభీషణుడు అంటే రావణుడు, విభీషణుడు, కుంభకర్ణుడు వీళ్ళు ముగ్గురు అన్నదమ్ములు. అయితే ఈ గుణలక్షణాన్ని మనం ఒక్క మన చాలా తేట తెల్లంగా మనకు అర్థం కావాలి అని అంటే ఈ విభీషణుడు యొక్క లక్షణము, ఈ విభీషణుడి యొక్క నడవడిక ఏదైతే ఉన్నదో ఆ నడవడికనే మనం ఇక్కడ సత్వగుణంగా రూపొందించుకోవచ్చు అన్నమాట. అదేవిధంగా రజోగుణం యొక్క ప్రవృత్తి రావణాసురుడు. అంటే ఈ రావణాసురుడు యొక్క విధానము నాకంటే వీరుడు ఎవడే లేడే లేనే లేడు, నాకంటే గొప్పవాడు ఈ భూలోకములో ఎవడో ఉండకూడదు, నేనే అందరికంటే వీరుణ్ణి అనే అహంకారపూరితంతో ఈ నేననే ఈ రజోగుణము తనకంటే వేరుగా ఇంకెవరిని ఎక్కువగా చూసే యొక్క విధానాన్ని ఒప్పుకోని యొక్క స్వభావం ఏదైతే ఉన్నదో అది రజోగుణం యొక్క ప్రవృత్తి. ఇక అదేవిధంగా ఇక తమోగుణం యొక్క ప్రవృత్తి కుంభకర్ణుడు. అంటే ఆరు నెలలు నిద్రావస్థలోనే ఉండటం జరుగుద్ది. తర్వాత ఒక ఆరు నెలలు తన ఆహార పానీయాలు ఏవైతే ఉన్నాయో అవి తినటం జరుగుతూ ఉంటుంది అన్నమాట. ఈ విధంగా అటువంటి పనికి సోమరితనంగా ఉండి ఎప్పుడు నిద్ర యొక్క విధానాన్ని ఎక్కువగా తమోగుణం యొక్క లక్షణం అనేది ఆ విధంగా ఉంటాయి. ఈ ప్రతి ఒక్క మనిషిలో కూడా ఈ మూడు గుణాలు తప్పనిసరిగా ఉంటూనే ఉంటాయి అన్నమాట. ఏ గుణం అయితే ఒకటి ఉందంటే ఆ గుణానికి సంబంధించిన ప్రవర్తన తప్పనిసరిగా ఉంటుంది. ఈ ఒకటి ఉందంటే మూడు గుణాలు తప్పనిసరిగా ఉంటాయి. అయితే సత్వగుణం అనేది డెబ్భై ఐదు పర్సెంటేజీ ఉన్నప్పుడు దాన్ని సత్వగుణంగా మనం ఎంచుకోవచ్చు. అదేవిధంగా ఈ ఒక పాతిక పర్సెంట్ అయినా సరే రజోగుణం కానీ తమో గుణం కానీ మిళితమై ఉంటాయి. ఈ మూడిటి మూడు కూడా మిళితమయ్యే ఉంటాయి. ఇక్కడ మనం ఎంచుకునే విధానం ఏంటిదంటే డెబ్భై ఐదు పర్సెంట్ ఉన్నదాన్ని మనం సత్వగుణంగా ఉంటేనేమన్నా ఆ సత్వగుణం యొక్క ప్రధానం నడవడికగా ఉంటే మనం దాన్ని మంచివాడురా, ఎంతో సత్వగుణపరుడురా, ఎంతో నిజాయితీగా ఉంటాడురా, ఎంతో సర్వసామాన్యంగా ఎవరినే ఒక మాట అనడు, ఎవరిని చేత కూడా అనిపించుకోడు, తన పనేదే తను చేసుకుంటూ నిరంతరం రామకృష్ణ అనుకొని తన జీవన విధానం గడుపుతూ ఉంటాడు అని మన లోకంలో ఎంతమందినో ఈ విధంగా అనుకుంటూ ఉంటామన్నమాట. అయినప్పటికీ కూడా ఆ తర్వాత ఇక ఒక గుణం అనేది సత్వగుణం అనేది ఆ ప్రవృత్తితోటి ఉన్న యొక్క మనుషుడికి పాతిక పర్సెంటు ఎప్పుడోకప్పుడు ఈ రజోగుణ ప్రవృత్తి కూడా ఉంటూ ఉంటుంది. ఈ తమోగుణ ప్రవృత్తి కూడా ఉంటూ ఉంటుంది. కాబట్టి డెబ్బై ఐదు పర్సెంట్ ఉంది కాబట్టి అతన్ని మనం సత్వగుణం అని అనుకుంటూ ఉంటుంటాం. అదేవిధంగా ఈ రజోగుణ ప్రవృత్తి ఉన్నవాడికి కూడా ఈ తమోగుణ ప్రవృత్తి కానీ ఈ సత్వగుణ ప్రవృత్తి కానీ పాతిక పర్సెంట్ ఉంటుంది. డెబ్బై ఐదు పర్సెంటే మనకి ఇక్కడ రజోగుణం యొక్క ప్రవృత్తి ఉంటూ ఉన్నది కాబట్టి మనం తన్ని రజోగుణకు సంబంధించిన ప్రవృత్తి అనుకుంటూ ఉన్నాం. చూడరా ఆడి యొక్క రాక్షసత్వం ఏ విధంగా ఉందో, ఏ విధంగా జనాన్ని హింసించుతూ ఉన్నాడో, ఏ విధంగా బాధ పెడుతూ ఉన్నాడో, ఏ విధంగా కనీసం చిత్రహింసలు చేసి తన యొక్క ప్రతాపం కనీసం సాగుతూ ఉన్నదని సాగినట్టు తనకు ఇష్టం వచ్చినట్టు సాగించుకుంటూ ఉన్నాడురా. ఎప్పుడో భగవంతుడు ఉన్నాడులేరా, ఒకరోజు కనీసం ఇటువంటి యొక్క విధానానికి స్వస్తి చెప్పేదానికి ఏదో ఒక రూపంలో భగవంతుడు యొక్క ఈ యొక్క క్రియకి తప్పనిసరిగా ఆపేదానికి తయారవుద్దులే. ఎవరు చేసుకున్న కర్మ అనేది ఎవరిని కూడా వదిలిపెట్టదు. అది ఎటువంటిది, రజోగుణ ప్రవృత్తితో కూడుకుంటే రజోగుణకు సంబంధించిన కర్మగా మారిపోతూ ఉంటుంది. సత్వగుణ ప్రవృత్తి అయితే సత్వగుణం కర్మగా మారిపోతూ ఉంటుంది. తమోగుణం ప్రవృత్తి అయితే తమోగుణంగా మారిపోయే ప్రవృత్తి ఉంటుందన్నమాట. ఆ విధంగా ఉండ యొక్క ఈ రజోగుణం యొక్క ప్రవృత్తిని మనం లోకంలో చాలామందిని చూస్తూనే ఉంటుంటాం. ఈ మనం కేవలం ఈ సత్వగుణం రజోగుణం తమోగుణం ఏనాడో ఆనాడు ఏ రావణాసురుడు ఏ కనీసం విభీషణుడు ఏ కనీసం కుంభకర్ణుడు అని కాదు. మనం ఈరోజు ప్రతి ఒక్క మానవుడు ప్రతి ఒక్క జీవరాశిలో కూడా ఈ ప్రకృతికి సంబంధించిన ఈ రజ ఈ రజస్సు కానీ తమస్సు కానీ సత్వం కానీ ఈ గుణాలు తప్పనిసరిగా ఉంటూనే ఉంటాయి అన్నమాట. ఈ గుణాలు అంటూ లేకపోతే ఈ గుణాలు కానీ దాటిన యొక్క స్థితి ఏదైతే ఉన్నదో ఆ దాటిన స్థితే ఆత్మస్థితి. ఆత్మకనేది ఈ గుణాలనేది ఎటువంటి పరిస్థితుల్లో కూడా లేనే లేవు. ఆత్మస్థితి అంటే గుణాతీత స్థితే ఆత్మస్థితి. ఈ గుణాలకై అతీతంగా ఉండే యొక్క స్వరూపమే భగవంతుని యొక్క స్వరూపము. కాబట్టి మనం ఏ ఎవరమైనా సరే సాధకులం ఈ గుణాల యొక్క ప్రవృత్తి, ఈ గుణాల యొక్క నడవడిక నిరంతరం కూడా మనల్ని ఈ సాధనలో అడ్డొచ్చేది ఇయ్యే. ఎందుకు అంటే ఈ సత్వగుణం యొక్క ప్రవృత్తి ఏంటిదంటే నిరంతరం కూడా మన జీవనోపాధికి సంబంధించిన విధానం ఏదైతే ఉందో అది ఏ పద్ధతిగా నడవాలి, ఏ పద్ధతులుగా మన కార్యకలాపాలు జరగాలి, ఏ పద్ధతిలో కనీసం ఆ కార్యకలాపాలు జరిపి మన కుటుంబ వ్యవహారం జరుపుకోవాలి అని అనుకొని ఏదైతే కనీసం ఓర్పుతోటి కూడుకున్న మన నడవడిక ఏదైతే ఉందో అది నిరంతరం మనం జరుగుతూనే ఉంటూ ఉంటుంది. ఈ రజోగుణం యొక్క ప్రవృత్తి ఏంటిదంటే ఒకదానికంటే ఒకటి కొత్తదాన్ని సృష్టించి మన గొప్పతాన్ని గొప్పతనాన్ని నిరూపణ చేసుకోవాలి అని దీని యొక్క ప్రవృత్తి నిరంతరం జరుగుతూ ఉంటుందండి. ఈ తమోగుణం ఏంటిదంటే మనంత ఆహారం ఏదైతే తీసుకోవటం కానీ, తీసుకున్న తర్వాత మన నిద్రావస్థలో పోవటం కానీ, ఈ ప్రవృత్తి అనేది ప్రతి ఒక్క మనిషికి ఉంటుంది. ఇక ఎప్పుడూ ఈ బయటపడేది ఈ గుణాల్లో నుంచి ఈ జీవుడు అనేది ఏ విధంగా బయటపడటం జరుగుతూ ఉన్నది. ఈ మూడు ప్రక్రియలు నిరంతరం కూడా మనకు జరుగుతూనే ఉంటూ ఉన్నాయి కదా అని ప్రతి ఒక్కరము కూడా ఈ తీరుగా తనను తాను విచారించుకొని ఈ గుణాలకే అతీతంగా ఉన్న స్వరూపమే ఏ విధంగా మనము ఆ స్వరూపమే మనమని చెబుతూ ఉన్నారు కదా, ఎట్లా ఈ గుణాలను దాటాలని ప్రతి ఒక్కరూ కూడా తన మీద తనను ప్రశ్నేసుకొని, తనకు తాను ప్రశ్నేసుకొని ఇందులో నుంచి ఈ గుణాల్లో నుంచి దేహంలో నుంచి దేహం ఉండంగానే వాస్తవమైన భగవంతుని యొక్క స్వరూపం తన స్వరూపాన్ని తను పొందటమే మానవుడి యొక్క కర్తవ్యము. ఓం తత్సత్.